సంఘమా, దైవజనమా, ఈ రాత్రి ప్రభు మనల్ని ప్రేమించి చక్కని మాటని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రాత్రి దేవుడు మనల్ని ప్రేమించి మాట్లాడుతున్న మాట ఏంటంటే ప్రేమకు ప్రతి ప్రేమ. ఏంటండి? ప్రేమకి ప్రతి ప్రేమ. ఈ సంగతి లోకంలో అందరికీ తెలుసు. ఈ ప్రేమకి ప్రతి ప్రేమ చూపించకపోతే ఒక దినాన వారి కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే ప్రేమించి క్రియ చేశారో వారి చేత ద్వేషింపబడతారు. ఉదాహరణకు ఒక మాట చెప్తాను. ఒకరిని వారి ఆపదలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ప్రేమించి మనం వెళ్ళి క్రియ చేసి కొంత డబ్బు ఇచ్చి ఆదరించి వాళ్ళని ఎంతగానో మరి మనం బలపరిచి వచ్చినటువంటి సంగతికి కలిగి ఉన్నప్పుడు, ఒక దినాన్ని వారు బాగున్నప్పుడు, వారు కృతజ్ఞత కలిగి లేనప్పుడు, మనం ఆపదలో ఉంటే, మనం ఆ దినాన ఇరుకులో ఇరుకులోని ఇబ్బందులు ఉంటే మన నుంచి కనీసం మన ఆర్థికంగా బలపరచకపోయినా సహాయం చేసి, ప్రార్థన చేసి, మాట ఒక ఆదరణకరమైన మాట అనుగ్రహించి, లేకపోతే చెప్పి బలపరిచి కనీసం ఎలా ఉందని అడగడానికి కూడా రాకపోతే అది ప్రేమకు ప్రతి ప్రేమ అవుతుందా? అవదు. ప్రేమకు విరోధమైన ప్రేమ అవుతుంది. ప్రేమకు ద్వేషం పంచినటువంటి మనస్తత్వం అవుతుంది. కాబట్టి ఈ లోకంలో తల్లిదండ్రులైనా మధ్యనైనా, అన్నదమ్ముల మధ్యనైనా, అక్కచెల్లెల మధ్యనైనా, తండ్రి కొడుకుల మధ్యనైనా, తల్లి కూతుర్ల మధ్యనైనా, అత్తమామల మధ్యనైనా ప్రేమకు ప్రతి ప్రేమ అనేది లేకపోతే ఆ సంబంధాలు శూన్యమైపోతాయి. అవునగా చెప్పండి. ఆ సంబంధాలు అభివృద్ధి అవ్వవు, ఆ ఆ జీవితాలు అభివృద్ధి కావు. ఎందుకంటే ప్రేమకు ప్రతి ప్రేమ అన్నది కృతజ్ఞత భావం. అని ఒకరినొకరు గౌరవించుకోవాలి. అత్త కోడలు గౌరవించాలి, కోడలు అత్తను గౌరవించాలి, తండ్రి కొడుకుని గౌరవించాలి, ప్రేమించాలి. కుమారుడు కూడా తండ్రిని గౌరవించి అభిమానించి ఆదరణగా చూసుకోవాలి. అలాగే కుమార్తె తల్లిని ప్రేమించాలి, తల్లి అమితంగా కుమార్తెను ప్రేమించాలి. కుమార్తె ఏదైనా తెలియక చేసిన తప్పుల్ని కడుపులో పెట్టుకుని దాచుకుని హృదయంతో అంగలార్చి ప్రార్థన చేసి ఆ పరిస్థితిని తల్లి మార్చుకోవాలి. ఇది ప్రేమకు ప్రతి ప్రేమ. ఈ సందర్భాలు మరి మానవ జీవితం లేకపోతే వారు హిందువులైనా, క్రైస్తవులైనా, బౌద్ధులైనా, జైనులైనా, ముస్లింలైనా వారి జీవితం శూన్యము. అర్థమవుతుందా? ప్రేమకి ఏముండాలి? ప్రతి ప్రేమ ఉండాలి. అది లేకపోతే ప్రపంచమే లేదు అసలు. ఆ ఉద్దేశంతో, ఆ నినాదంతో దేవుడు ప్రపంచాన్ని నిర్మించాడు, భూమిని నిర్మించాడు. ప్రతిదీ కూడా ప్రతి ప్రతిదానికి ప్రతి ఉనికి కూడా ప్రతిదాన్ని అనుకూలంగా పెట్టాడు. భూమికి ప్రతిగా ఏం పెట్టాడు? ఆకాశాన్ని పెట్టాడు. సూర్యుడికి ప్రతిగా చంద్రుడిని పెట్టాడు. ఏమ్మా వింటున్నారా? పురుషుడికి ప్రతిగా స్త్రీని పెట్టాడు, చీకటికి ప్రతిగా వెలుగును పెట్టాడు. ఇవన్నీ మనం తెలుసుకోవాలి.
కాబట్టి ప్రతిదీ కూడా, ప్రతిదాన్ని కూడా ప్రతి విధమైనటువంటి అమితమైన ప్రేమను చూపించడానికి బదులు చూపించి లోకాన్ని నిర్మించి ఈ లోకంలో తన ప్రేమను వెల్లడి చేసి, నా ప్రేమకు ప్రతి ప్రేమను నేను చూడాలని ఈ లోకానికి వచ్చాను, ప్రేమను చూపించాను, మరలా పరలోకానికి వెళ్ళిపోతున్నాను, మరలా వచ్చి నేను ఆ ప్రతి ప్రేమ ఏ విధంగా ఉందో నేను చూడాలి అనేటువంటి ఉద్దేశం కలిగిన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈ విషయాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చూడండి, ఒక ఇప్పుడు ఒక నూతనంగా భార్యాభర్తగా చేర్చబడినటువంటి వివాహం జరిగిన వారు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళ వాళ్ళ ప్రేమకు ప్రతిరూపమైన రూపాన్ని చూడాలనుకుంటారు. అవునగా చెప్పండి. చూడాలనుకునే గర్భఫలం కోసం ప్రార్థన చేయమంటారు. ఏమండి, మనం ప్రార్థన చేస్తాం, దేవుడు వింటాడు. వారి గర్భఫలం దేవుడు ఇచ్చి వారికి ప్రేమకు ప్రతిరూపంగా ఒక పసిబిడ్డను తీసుకొస్తాడు. వాళ్ళ నుంచి తీసుకొస్తాడా లేదా? ఈరోజు అమ్మల జీవితంలో చూసాం లేదా? వాళ్ళ ప్రేమకు ప్రతిరూపం. నిజంగా పిల్లలు చూసినప్పుడు ఈ తొమ్మిది నెలలు కను పడినటువంటి కష్టాన్ని, ఈ భారాన్ని, కన్న సమయంలో, పురుడు సమయంలో, ప్రసవ సమయంలో పడుతున్న వేదన కూడా ఆ పిల్ల బయటకు రాగానే ఆ పిల్ల రూపాన్ని చూసి ఈ తల్లి బాధ అంతా మర్చిపోతుంది. కారణం ఏంటి తెలుసా? తనలో ఉన్న ప్రేమను చూడగలిగింది. తనలో ఉన్న ప్రేమ తను సంతోషపరిచింది రోజు. తనలో ఉన్న ప్రేమ తన రూపాన్ని, నేనేనే రూపాన్ని తెలియజేస్తుంది పసికందు. ఆ మాత్రం కూడా మనకు లేకపోతే క్రైస్తవ జీవితం, విశ్వాసం, ఏమండి, ఈ భక్తి ప్రార్థన జీవితం శూన్యం. ఒక తండ్రి ఒక కుమార్తెను పెంచుతున్నాడంటే ప్రతిరోజు తనకి ఇష్టమైనటువంటి దాన్ని తీసుకొచ్చి తండ్రి చేతికి అందిస్తుంటే తండ్రి వచ్చే సమయానికి కుమార్తె చిన్నపిల్లైనా సరే కనిపెట్టి తండ్రి బైక్ ఆపగానే ఎదురెళ్ళి ఒళ్ళో పడి ఎత్తుకోగానే పైకి వెళ్ళగానే, తన ముఖం పైకి వెళ్ళగానే, తండ్రి ముఖం దగ్గరికి వెళ్ళగానే ముద్దు పెడుతుంది. ఎందుకో తెలుసా? తన అనుదినం సంతోషపరుస్తుంది కనుక. అవును కదా? దేవుడు మన జీవితంలో ఎప్పుడు మనం సంతోషపరచలేదు, ఎప్పుడు మనల్ని ఆనందపరచలేదు, ఎప్పుడు మనం ఏమడితే ఏమి ఇవ్వలేదు. అధికంగా సంతోషపరుస్తుంటే అధికంగా మనకి ఈవులు ఇస్తున్నాడు. మనం ఏం చేయాలి? ప్రభువును ముద్దు పెట్టుకుని లేని వాళ్ళని కోపపడును, అప్పుడు మీ నష్టం కలుగుతుంది అంటాడు కీర్తనాకారుడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమకు ప్రతి ప్రేమ లేకపోతే నువ్వు క్రైస్తవుడు అయినా బాప్తిసము తీసుకున్నా, పరిశుద్ధాత్మ నా మీదకి వచ్చేసిందని నువ్వేదేదో చేసినా, గంతులు వేసినా నువ్వు దేవుని రాజ్యమును చూడలేవు.
నిన్ను ప్రేమించి లోకానికి వచ్చి మానవ రూపాన్ని దాల్చుకుని దాసులుగా రిక్తులుగా ఆయనకు ఆయనే తగ్గించుకుని ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవాది దేవుడు నీ చిన్న హృదయంలో ఉండడానికి ఇష్టపడి ఆయనే తగ్గించుకుని నీలోకి వచ్చి ఆయన నామాన్ని మహిమపరచుకోవాలని ఆశపడుతున్నప్పుడు ప్రేమకు ప్రతి ప్రేమను చూపించకపోతే మన భక్తి వ్యర్థము, మన విశ్వాసం వ్యర్థము, మన బాప్తిస్మం వ్యర్థము. ఇవన్నీ గొప్ప కార్యాలే లోకంలో. లోకంలో ఉన్న మనుషులందరికంటే విశ్వాసము, భక్తి, నిరీక్షణ, బాప్తిసము, దేవుని మార్గంలోకి రావడం ఇదంతా చాలా గొప్ప. ఎప్పుడంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించినప్పుడు నీవు చూపించినటువంటి ప్రేమకు ప్రతిరూపము నువ్వు చూపించాలి. వాళ్ళ ప్రేమకి, వాళ్ళ భార్య భర్తల ప్రేమకు ప్రతిరూపము వాళ్ళ వాళ్ళ రూపం వాళ్ళు చూస్తున్నారా లేదా? ఆ పసిబిడ్డ ద్వారా దేవుడు చూపిస్తున్నాడా లేదా? వాళ్ళ ప్రేమకు ప్రతిరూపము రుజువు చేసాడా లేదా దేవుడు? వారు చూసినప్పుడు ఆనందిస్తున్నారు లేదా? అలాగే నీ స్వారూప్యము నీది కాక నీ దేవుని స్వారూప్యంలోకి మార్చబడాలి. నీ దేవుని స్వారూప్యంలోకి మార్చబడి ప్రసవ వేదన దానికి కన్నదానికి ఓ రుజువు నువ్వు కనపరచాలి. ఆ ప్రతిరూపమే మారు మనసు, ఆ ప్రతిరూపమే మార్పు పొందిన జీవితం, ఆ ప్రతిరూపమే విశ్వాసం తాలూకు నిరీక్షణ ఫలం, ఆ ప్రతిరూపమే భక్తి శ్రద్ధ, ఆ ప్రతిరూపమే నువ్వు దినదినము కూడా అభివృద్ధి చెందాలి. అనేకుల మధ్య దేవుని నామాన్ని మహింపరచాలి. అదే ప్రేమకు ప్రతి ప్రేమ. ఆయనే మొదటి మనల్ని ప్రేమించాడు, కానీ మనం కూడా ఆయన ప్రేమించలేదు. మనకే చెప్పండి, ఆయనే మొదటి మనల్ని ప్రేమించి ఆయన పిలుచుకున్నాడు. నీకు కార్యం చేసి, నీ రోగాన్ని బాగు చేసి, నీకు అప్పుల సమస్యల నుంచి విడిపించి, లేక శాపం నుంచి పాపం నుంచి విడిపించి, బహు బంధకములు ఉన్నప్పుడు నిరీక్షణ కలగజేసి, నేనే నీతో ఉన్నానని, నేను తోడే ఉన్నానని మాటలు ఇచ్చి వాగ్దానం చేసి బలపరిచి ఆయనే ప్రేమించి ఆయన వద్దకు నేను తెచ్చుకున్నాడు తప్ప నువ్వు ప్రేమించలేదు, నేనే ప్రేమించలేదు. మొదట నేను మొదట లోకాన్ని ప్రేమించాను, శరీరాన్ని ప్రేమించాను, వ్యసనాన్ని ప్రేమించాను. నా వరకు చూసుకున్నట్లయితే లోకంలో ఒక రౌడీగా జీవించాను, త్రాగుబోతులందరికంటే బహు త్రాగుబోతుగా జీవించాను, వ్యభిచారులందరికంటే బహు వ్యభిచారిగా జీవించాను. ఇదంతా కూడా నేను ఈ లోకాన్ని, శరీరాన్ని, ఈ వ్యసనాన్ని ప్రేమించాను తప్ప దేవుణ్ణి ఎప్పుడు ప్రేమించలేదు. నేను పౌలు అనే పేరు నా చిన్ననాటి నుంచి కూడా నామకరణం చేయబడింది నాకు. మా చిన్నాన్నగారు పెట్టారు మాకు పేరు. ఆ పేరుతో ముప్పై మూడు సంవత్సరాలు జీవించాను నేను కూడా. ముప్పై మూడు సంవత్సరాలు కూడా ఈ లోకంలో ఉన్న ప్రేమ, శరీర ప్రేమ, వ్యభిచార ప్రేమ, వ్యసన ప్రేమ, ధనా ప్రేమ, మనుషుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, దుర్మార్గుల ప్రేమ, దుష్టుల ప్రేమ కోరుకున్నాను తప్ప నిజ దేవుని ప్రేమను ఎప్పుడు కూడా నేను ఆలోచన చేయలేకపోయాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఒకరోజు ఆయన నన్ను ప్రేమించి, నా కుమారుడా, ఇంతవరకు నీ ఇష్టాన్ని నువ్వు జీవించావు, ఇప్పుడు నా చిత్తమును జరిగిందని నేను పిలుచుకుంటున్నాను, నా స్వరం విన్న ఎద్దకు రాకపోతే నీ దీపస్తంభాన్ని తీసివేస్తానని చెప్పేసి ప్రకటన గ్రంథం నుంచి మాట్లాడాడు దర్శనం వచ్చి దేవుడు. దేవునికి మహిమ కలుగుగా.
హల్లెలూయా.
ఇది ఎన్నాళ్ళ క్రితం మాట చెప్తున్నాను మీకు నేను? మీకు ఎన్నాళ్ళ క్రితం మాట చెప్తున్నానంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మాట చెప్తున్నాను నేను ఈ మాట. నేను దేవుని తెలుసుకుని ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. బాప్తిస్మం తీసుకుని ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. తీసుకున్న రెండు సంవత్సరాల్లోనే పరిచర్య ఆసక్తి రేపాడు దేవుడు నాకు. దేవుని గురించి తెలుసుకుని స్వరం విన్న మరుసటి రోజు నుంచే బైబిల్ చదివాను నేను మందిరంలో, మైక్లో. దైవజనులు అట్టి స్థానాన్ని ఇచ్చారు నాకు. దేవుడే ఇచ్చాడు స్థానాన్ని. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక దేవుడే నన్ను ప్రేమించి నన్ను పిలుచుకున్నాడు, నాతో మాట్లాడాడు. దైవజనుల మాట వినే కా వినేవాడిని కాదు, భార్య మాట వినేవాడిని కాదు, దైవజనుల మాట వినేవాడిని కాదు, ఎవరి మాట వినేవాడిని కాదు. కానీ ఆయన మాట వినే సమయాన్ని తీసుకొచ్చాడు నాకు దేవుడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ప్రేమకు ప్రతి ప్రేమ ఈరోజు ఇలాగ నిలబడి పాటలు పాడడం, ఆయన నామాన్ని మహిమపరచడం, వాక్యము చెప్పడం, ఎక్కడ పడితే అక్కడ సాక్ష్యం చెప్పడం, కారులో వెళ్తున్నప్పుడు కూడా వాక్యాన్ని వినిపించడం, సువార్త చెప్పడం, దేవుడు నా పట్ల చేసిన మేలులను, మహోపకారాల్ని, విడిపించిన బంధకాల్ని చెప్పి బలపరచడం, ఇదంతా ప్రేమకు ప్రతి ప్రేమకు రాదా ప్రియులారా? అసలు నేను ఏపాటి వాడిని సేవ చేయడానికి ఇక్కడ నిలబడి మాటలకు ఏపాటి వాడిని, మూర్ఖుడును, దుర్మార్గుడును, దుష్టుడిని, దౌర్భాగ్యుడును. ఒకడు కొడతానని మాట నోట్లోంచి రాగానే వెళ్ళి కొట్టేవాడిని నేను. ఒకడు తిడతాననగానే వంద మాటలు తిట్టేవాడిని. పరిగెట్టి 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 కొట్టేసేవాడిని జనాలు నేను. పైకి రెండు బాటిల్ ఎగరేస్తే రెండు పైనే పగిలేయి, కిందకు వచ్చినప్పటికి ఎవరొకరు శరీరంలో దూరేయి. ఎప్పుడు నికిల్ టెస్ట్లో బటన్ నైఫ్లు అన్నీ కలిగి ఉండేవాడిని. ఇదేదో గొప్ప జీవితం అని చెప్పట్లా, అట్టి దుర్మార్గమైన జీవితం, అతి పంది జీవితంలోంచి దేవుడు నన్ను తీసుకొచ్చి ఇట్టి మహిమకరమైనటువంటి ప్రేమకు ప్రతి ప్రేమ చూపించే భాగ్యం దేవుడు నాకు అనుగ్రహించాడు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగుగా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ప్రేమకు ప్రతి ప్రేమ అనేది లోకంలోనూ చూపించాలి, దేవుని దగ్గర చూపించాలి, లోకస్తుల దగ్గర చూపించాలి, సహోదరుల మధ్య చూపించాలి, దైవజనుల మధ్య చూపించాలి. దేవుని సన్నిధిలో ప్రేమకు ప్రతి ప్రేమగా నువ్వు ఉండాలి.
దేవుని కార్యంలో కార్యములకు ప్రతి కార్యం చేసి ప్రతి ప్రేమను చూపించాలి నీకు చేసిన కార్యాన్ని. అందుకని ఎవరైనా మేలు జరిగినప్పుడు, పిల్లలు పాస్ అయినప్పుడు, ఉద్యోగం వచ్చినప్పుడు, ఒక బిడ్డ పుట్టినప్పుడు, వారు పుట్టిన దినాన్ని బట్టి, వారు చనిపోయిన దినాన్ని బట్టి వారి కుటుంబంలో నీతిమంతులు జ్ఞాపకం చేసుకోవడానికి స్తుతి ఆరాధన పెట్టి ప్రతి ప్రేమ చూపిస్తారు. మరి పాస్ అయినప్పుడు కృతజ్ఞత కూడుకు పెట్టి ప్రతి ప్రేమ చూపిస్తారు దేవునికి. అలాగ చేయలేనటువంటి వారు వారు నిజంగా కృతజ్ఞత హీనులు, ప్రతి ప్రేమ చూపించట్లేదు. ఎప్పుడు వారు జరగలాగా ఇమ్ము ఇమ్ము అని పీల్చుకునే మనస్తత్వమే తప్ప వారు తిరిగి ప్రేమించే మనసు వారికి లేదని దేవుడు మనం జ్ఞాపకం చేస్తున్నారు. అటు వారిని కృతజ్ఞత హీనులుగాను కృతజ్ఞత లేని వారుగాను దేవుడు గమనించగలడు. అలా గమనించినైతే కృతజ్ఞత లేని వారి ఎడ్ల, దేవుని ప్రేమించే మనసు లేని వారి ఎడ్ల దేవుడు ఏమైనాడట? కఠినుల ఎడ్ల కఠినంగా ఉంటాడట. మంచి వారికి మేలు చేస్తాడట, యథార్థవంతులకి ఏ మేలు చేయక మానడు. హల్లెలూయా. కనుక ప్రేమకు ప్రతి ప్రేమ అలా చూపించకపోతే మన బిడ్డలే మన శత్రువులు అయిపోతారండి. మన బిడ్డల చేత మనం పొడవ పడతాం. వారిని ఎప్పుడు ద్వేషిస్తూ, ఎప్పుడు కూడా మాట్లాడుతూ, ఎప్పుడు తిడుతూ, ఎప్పుడు కొడుతూ, ఎప్పుడు వారిని హించ కించపరుస్తూ, వారు ఎదిగారు, వారు యవ్వనంలోకి వచ్చారు, ఇరవై ఏళ్ళ వయసు వచ్చింది, చిన్న పసిప్రేమలో మాట్లాడు మాట్లాడకూడదు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత బిడ్డల మీద ఏ హక్కు ఉండదు మనకి. ఇరవై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఏ హక్కు ఉండదు. మనం అనుకుంటాం హక్కు ఉందనుకుంటాం, అది ఎప్పుడు తెలుస్తుంది అంటే వాడి మీద మనమే తిరగబడినప్పుడు తెలుస్తుంది మనకు హక్కు లేదని సంగతి. అర్థమవుతుందండి? కుమార్తె అయినా సరే ఒక స్టేజీకి వచ్చాక వాళ్ళు చదువుకుంటున్నప్పుడు, లోకంలోకి వెళ్ళినప్పుడు, వాళ్ళు జీవిస్తున్నప్పుడు, వారు అనేక మందితో మంచి వారితో చెడ్డవారితో కలిసి మంచి చెడ్డలు తెలుసుకుంటున్నప్పుడు, ఉన్నతమైన వారితో ఉంటున్నప్పుడు, జ్ఞానం వారికి అభివృద్ధి అవుతున్నప్పుడు, ఉన్నతమైన చదువు చదువుతున్నప్పుడు వారిని ప్రోత్సహించే మాటలే మాట్లాడాలి తప్ప వారు ఇంకనూ ప్రేమించి మనం వారిని అభివృద్ధి చేసే మార్గంలో తీసుకెళ్లే మాటలు మాట్లాడాలి తప్ప కించపరిచే మాటలు కానీ, వారిని కృంగతీసే మాటలు కానీ, వారిని ద్వేషించే మాటలు కానీ, వారిని ఇన్సల్ట్ చేసే మాటలు కానీ, వారి చదువుని, వారి స్నేహితుల్ని, వాళ్ళతో తిరుగుతున్న వారిని కించపడితే వారి మనసంతో బాధ వస్తుంది. నా తండ్రి నన్ను ప్రేమించే మనసు నిజమే, ఒకవేళ నేను అంత కొడుకు కాబట్టి సులువుగా మరి ఏదో సునాయాసంగా చూస్తున్నాడేమో, కానీ నా స్నేహితులను కూడా ప్రేమించే మనసు ఈయనకి లేదు, గౌరవించే మనసు ఈయనకి లేదని చెప్పేసి ఆ కుమారుడు మనసులో హీనత కలుగ చేసుకున్న వారు అవుతాం. మనం ఒక విలువ లేని స్థానాన్ని సంపాదించుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రేమకు ప్రతి ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇది లేకపోయినట్లయితే కృతజ్ఞత భావం ఉండదు, ఒకరి ఏళ్ళ ఒక ప్రేమ ఉండదు, కోడల మీద అత్త ఏలుబడి చేయాలని ఎప్పుడు అనుకోకూడదు. నీ ఏలుబడి ఎందులో ఉండాలంటే ప్రేమలోనే ఉండాలి. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. నీ ప్రేమ ఎప్పుడైతే మధురంగా ఉంటుందో, నీ ప్రేమ ఎప్పుడైతే నీతిగా యథార్థంగా ఉంటుందో వారు నీకు లోబడతారు. లోబడతారు, లోబడరా? కానీ నీలో ప్రేమ లేదనుకో, నీ మీద తిరగబడతారు. వారు నీ మీద లోబడాలన్నా, నీకు లోబడాలని, నీ మీద తిరగబడాలన్నా ఆయుధం నీ చేతిలోనే ఉన్నదే. మనం మనం తెలుసుకున్నాం కదా ప్రవర్తన ఫలంలో, ఒక భర్త తన భార్యను వేధిస్తున్నప్పుడు, ఏమండి, కారు డోర్ తీసి పొత్తు కొడుకు తన్నినప్పుడు, ఆమె వెళ్ళి గోడ మీద పడినప్పుడు ఆమె ఏం చేసింది? ప్రేమ చూపించిందా, ద్వేషించిందా? చెప్పాలి మీరు. ప్రేమ చూపించింది. ఇంతకుముందు ఎలాగైతే చిరునవ్వుతో క్యారేజ్ అందించిందో అలాగే మరలా త్వర త్వరగా వెళ్ళిపోయి గాయం తుడుచుకుని అత్తగారు వచ్చి ఏమైందమ్మా ఏమైందమ్మా అడుగుతున్నా, ఏమీ అవ్వలేదు అత్తయ్య, కళ్ళు తిరిగి వెనకబడిపోయి నేను వచ్చిన దెబ్బ తిందని చెప్పి సమర్థించేసి భర్త విషయాన్ని బయట పెట్టకుండా తను ఎలా తన్నాడు, ఇలా చేశాడు, ఇలా గాయపరిచాడు అనుకుండగా త్వరగా వెళ్ళి మరలా క్యారేజీ సర్దేసి భర్తకి త్వరగా తీసుకొచ్చి ప్రతి దినము ఐదు సంవత్సరాల నుంచి ఎలాగైతే కారు దగ్గర తీసుకొచ్చి డోర్ తీసి నవ్వి చక్కగా ఆనందంతో పంపించిందో అలాగే మనసులో గాయము, బయట గాయము, దేహము నొప్పు అయినను సరే ఆమె చిరునవ్వులో ఏమాత్రం తేడా కనిపించలేదు. నవ్వుతూ మరలా క్యారేజ్ ఇచ్చి క్షేమంగా వెళ్ళి త్వరగా రెండింటికి నవ్వుతూ క్యారేజ్ ఇచ్చింది ఆమె. ఎంత ప్రేమకు ప్రతి ప్రేమ. ఆ ప్రేమే త్రోవలో ఆలోచించగలిగింది, ఆలోచన చేయగలిగినట్లు చేసింది అతన్ని. కఠినమైన మా అమ్మ అనేక సార్లు తను కొడుతున్నా సరే ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు. ఎప్పుడు నేను కన్నులతో చూసేవాడిని చెప్తుందో, మా చెవులతో వినేవాడిని చెప్పలేదే. ఈరోజు ఒక క్రైస్తవ కుటుంబం నుంచి, సేవకుల కుటుంబం నుంచి వచ్చిన తర్వాత కూడా నువ్వు బైబిల్ చదవకూడదు, ప్రార్థన చేసుకోకూడదు, మా ఇంట్లో ప్రార్థన అనేది వినపడకూడదు, మా అమ్మను ప్రార్థన రమ్మనకూడదు, నన్ను ప్రార్థన రమ్మనకూడదు, నువ్వు ప్రార్థనకు వెళ్తానని అనకూడదు, అలా జరిగిన రోజు నా విశ్వరూపాన్ని నువ్వు చూస్తావు అని కూడా ఆయన వార్నింగ్ ఇచ్చిన రోజు ఉంది కదా మొదటి దినంలో. వివాహమైన మొదటి దినం అత్తవారింటికి వచ్చిన అతను ఆ విధంగా చెప్పాడు కదా. ఐదు సంవత్సరాలు ఆ విధంగానే జీవించింది ఆమె. అంటే ఒక ఆలోచన చేయండి మీరు, ఆమె ప్రార్థన చేసుకోవడం మానేసిందా? బైబిల్ చదువుకోవడం మానేసిందా? పాటలు పాడుకోవడం మానేసిందా? చెప్పాలి మీరు. మానేసిందా? మరి చెప్పింది కదా భర్తతోటి మానేస్తానని, చేసుకోనని చెప్పింది కదా. ఆమె బాహ్యానికి చేయలేదు, ఆమె అంతరంగంలో చేసుకుంది. చెప్పలు కొడదాం ఒకసారి, దేవుని మహిమపడదాం. అలానే చెప్తామా బిగ్గరగా? బిగ్గరగా హల్లెలూయా. ఆమె బాహ్యంగా ప్రార్థన చేసుకో, బయటికి వినబడినట్టుగా చేయలేదు, బయటికి వినబడినట్టుగా బైబిల్ తీసి వాక్యం చదవలేదు.
వచ్చిన రోజునే బైబిల్ పట్టుకుని వస్తే ఆ బైబిల్ తీసి ఆయన బీరువాలో పెట్టుకుని లాకర్లో పెట్టేశాడు. ఆ లాకర్ లాక్ ఆయన దగ్గర ఉంచుకున్నాడు. మనసులో ఇలాగ దైవజనం ద్వారా విన్నటువంటి బోధని, అంతకుముందు చదివిన బైబిల్ జ్ఞానమును జ్ఞాపకము తెచ్చుకుని ఆమె రోజు ఒక అధ్యాయాన్ని మనసులో చదువుకునేది, ఒక పాట పాడుకునేది వంట చేస్తున్నప్పుడు, రోజు ప్రార్థన చేసుకునేది మనసులో. అర్థమవుతుందా? అలాగ చేయకపోతే ఆమెకు ఓర్పు సహనం రాదు, విశ్వాసం నుంచి కోల్పోను. కానీ ఈ దినాన్ని చూసుకున్నట్లయితే నేను ఆమె బలముగా తన్నినప్పుడు కూడా, గోడ మీద పడినప్పుడు కూడా మా అమ్మతో కూడా చెప్పలేదు. కనీసం నాకు పంపించేటప్పుడు ఏమాత్రం ఆ ముఖంలో కోపము కానీ ద్వేషము కానీ బాధ కానీ నేను గమనించలేదు. నిజముగా ఒక దినాన్ని ద్వేషించి చింపివేసి కాల్చివేసిన బైబిలు ఈ దినము నా ఇంట్లో శీఘ్రంగా ఉన్నది. ఆ బైబిలే ఉన్నటువంటి విషయాల్ని నా భార్య నెరవేర్చగలిగింది. ఆమె బైబిల్ చూపించింది. ఈరోజు ఆమె బైబిల్గా ఉంది. ఆమె దేవుని మాటగా ప్రతి ప్రేమను ప్రతి రూపాన్ని స్వారూప్యాన్ని కలగజేసిన ఓర్పును బట్టి, సహనాన్ని బట్టి. కాబట్టి నిజముగా ఈ మార్గం సత్యమైనదని ఆయన గుర్తెరిగి త్వర త్వరగా డ్యూటీ చేసి త్వరగా వచ్చి ఆమెను తీసుకుని వెళ్ళి ఆ మాషించిన ప్రార్థన దైవజనుల భక్త సింగ్ గారి ప్రార్థనలోకి వెళ్ళి వారి ప్రార్థన విని, వాక్యము విని విశ్వాసంలో బలపరచబడి ఈ దినాన వారి ఇరువురు గొప్ప సేవ చేస్తున్నారు. చప్పట్లు కొడదాం ఒకసారి. హల్లెలూయా. ప్రేమకు ప్రేమకు ప్రతి ప్రేమ. నిజానికి ఆమెకు ఎదురైందంత ద్వేషమే, కానీ ఆమె ప్రేమకు ప్రతి ప్రేమ చూపించి తన భర్తను మార్చుకుంది, అత్తగారిని మార్చుకుంది, తన జీవితం మంచి సాక్ష్యం కలిగి ఈరోజు ప్రతిష్ఠిత కలిగినటువంటి కుటుంబం వారు ఇరువురు సేవ చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక.